Hello everyone, మన ఛానల్లో రీసెంట్గా మనం ఒక రామగుండం ఫర్టిలైజర్స్ గురించి షార్ట్ ఎంప్లాయ్మెంట్ నోటిఫికేషన్ అయితే మెన్షన్ చేసాం కదా, రిక్రూట్మెంట్ వస్తుందని చెప్పి. దాని యొక్క డీటెయిల్ నోటిఫికేషన్ రిలీజ్ అవ్వడం జరిగింది. డీటెయిల్ నోటిఫికేషన్ చూసుకుంటే మనకు నాన్ ఎగ్జిక్యూటివ్స్ రిక్రూట్మెంట్ జరుగుతుంది. గ్రేడ్ వచ్చేసరికి third level and sixth level. So మనకు రామగుండం ఫర్టిలైజర్స్ అనేది మనం పెద్దపల్లి డిస్టిక్లో ఉంది, తెలంగాణ. మనకు వర్క్ లొకేషన్ కూడా అక్కడే. పొజిషన్స్ అండ్ వేకెన్సీ చూసుకుంటే మనకు junior engineering assistant grade 2 production, ఇది W3 cadre. దీన్ని చూసుకుంటే 11 వేకెన్సీస్ ఉన్నాయి టోటల్గా. ప్రొడక్షన్ ఇంజనీరింగ్ అసిస్టెంట్ గ్రేడ్కి వచ్చేసరికి W6 cadre 6 vacancies ఉన్నాయి. అలాగే మెకానికల్ గ్రేడ్ 3కి వచ్చేసి 3 ఉన్నాయి. ఎలక్ట్రికల్ గ్రేడ్ 2కి వచ్చేసరికి 1 ఉన్నాయి. Junior engineering assistant grade 2 ఇన్స్ట్రుమెంటేషన్కి వచ్చేసరికి 4 వేకెన్సీస్ అయితే ఉన్నాయి. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ వాళ్ళకి ఇంజనీరింగ్ అసిస్టెంట్ 6 గ్రేడ్కి వచ్చేసరికి 2 వేకెన్సీలు అయితే ఉన్నాయి. కెమికల్ ల్యాబ్ వాళ్ళకి 2 ఉన్నాయి. ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి వచ్చేసరికి 6 ఉన్నాయి. టోటల్ వేకెన్సీస్ వచ్చేసరికి 35 ఉన్నాయి మనకు అన్నీ కలిపి. పే లెవెల్ అండ్ పర్క్స్ చూసుకుంటే మనకు W3 grade 3 cadre వాళ్ళకి పే స్కేల్ వచ్చేసరికి as per 2017 IDA based వచ్చేసరికి బేసిక్ వచ్చేసరికి 23,000 ఉంటుంది. 23 పే లెవెల్ వచ్చేసరికి 23,000 to 56,500. దీనికి డెసిగ్నేషన్ వచ్చేసరికి junior engineering assistant grade 2 production, mechanical, instrumentation, chemical lab and office assistant వీళ్ళందరూ గ్రేడ్ 3 క్యాడర్లోకి వస్తారు. గ్రేడ్ 6 వచ్చేసరికి బేసిక్ పే వచ్చేసరికి 25,000 నుంచి 77,000 మధ్యలో ఉంటుంది pay scale. Engineering assistant grade 2 దీనికి ప్రొడక్షన్, ఎలక్ట్రికల్, ఇన్స్ట్రుమెంట్ ఈ బ్రాంచెస్ అయితే ఎలిజిబుల్. బేసిక్ పే కాకుండా మనకు ఐడిఏ ఇండస్ట్రియల్ డియర్నెస్ అలవెన్స్ ఉంటుంది, కంపెనీ అకామిడేషన్ are HRA ఉంటుంది, అండ్ అదర్ అలవెన్సెస్ బెనిఫిట్స్ ఉంటాయి, leave encashment, medical facilities ఇలా అన్నిటికీ ఉండేది కామన్ అది. నెక్స్ట్ మనం డీటెయిల్ క్వాలిఫికేషన్ ఎలిజిబిలిటీ క్రైటీరియా చూసుకుంటే గ్రేడ్ 3 ప్రొడక్షన్కి వచ్చేసరికి minimum age 18, maximum 30. Qualification వచ్చేసరికి BSc with physics, chemistry or mathematics or diploma in chemical engineering or technology. Qualification experience అయితే అవసరం లేదు దీనికి. Next engineering assistant grade 2 production వాళ్ళకి చూసుకుంటే same BSc with physics, chemistry, దీనికైతే ఎక్స్పీరియన్స్ అడుగుతున్నారు. 7 years experience of operation in fertilizer or chemical or petrochemical or hydrocarbon industry engaged in continuous operations. Qualification అయితే అదే కానీ ఎక్స్పీరియన్స్ అయితే మ్యాండేటరీ అని మెన్షన్ చేసిండు 7 years. Next mechanical grade 3 category చూసుకుంటే మనకు diploma in mechanical engineering or technology ఉండాలి, ఎక్స్పీరియన్స్ అయితే అవసరం లేదు. ఎలక్ట్రికల్ గ్రేడ్ 6కి వచ్చేసరికి Diploma in electrical and electronics engineering ఉండాలి. ఎక్స్పీరియన్స్ 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలి. Maintenance of HT and LT power distribution systems, HT synchronous and induction motors, large transformers, protection systems in fertilizers or chemical or petrochemical or hydrocarbon industry, power generation. Minimum qualification marks వచ్చేసరికి ఇది కామన్ అందరికీ, 60% marks in aggregate for UR, OBC, EWS వాళ్ళకి, 55% వచ్చేసరికి ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి వాళ్ళకి. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ గ్రేడ్ 3కి వచ్చేసరికి diploma in instrumentation or instrumentation control or electronics and instrument. ఇక్కడ చాలా బ్రాంచెస్ని అయితే, ట్రేడ్స్ని అయితే మెన్షన్ చేయడం జరిగింది. ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నెక్స్ట్ ఇన్స్ట్రుమెంటేషన్ గ్రేడ్ 6 కేటగిరీ చూసుకుంటే సేమ్ ఎలిజిబిలిటీ క్వాలిఫికేషన్స్ అయితే సేమ్, కానీ ఎక్స్పీరియన్స్ మాత్రం 7 ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉండాలంటున్నారు విత్ రెస్పెక్టివ్ ఫీల్డ్. కెమికల్ వాళ్ళకి చూసుకుంటే గ్రేడ్ 3 ఇది chemical lab junior engineer assistant. Qualification వచ్చేసి BSc degree with chemistry as one subject ఉండాలి, ఎక్స్పీరియన్స్ అవసరం లేదు. నెక్స్ట్ ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ 3కి వచ్చేసరికి మినిమం క్వాలిఫికేషన్ వచ్చేసరికి graduate degree in any discipline అంట. Must have advance computer skills in MS Office like MS Excel, MS Word, MS PPT related functions. Candidate with computer certificate course in computer application may be given preference. Experience అయితే ఏం అవసరం లేదు. ఎవరైనా ఏ నార్మల్ ఎనీ డిగ్రీ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. ఎంఎస్ ఆఫీస్ మీద కొద్దిగా గ్రిప్ ఉండి వర్క్ నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఏదైనా సర్టిఫికేట్ కోర్స్ చేసి ఉంటే సరిపోతుంది. ఎవరైతే క్యాండిడేట్స్ ఆల్రెడీ వర్కింగ్లో ఉన్నారో క్యాండిడేట్స్ సెంట్రల్ గవర్నమెంట్ కానీ, స్టేట్ గవర్నమెంట్ కానీ, క్వాసీ గవర్నమెంట్ కానీ, పబ్లిక్ సెక్టర్స్ కానీ, ఆటోనమస్ బాడీస్లో కానీ ఎవరైనా పని వర్కింగ్లో ఉన్నారో వాళ్ళైతే ఎన్ఓసి సబ్మిట్ చేయాలి at the time of document verification. ఇది గుర్తుపెట్టుకోండి. అండ్ ఎవరైతే కొన్ని నోటిఫికేషన్స్లలో మనకు అప్రెంటిషిప్ ఎవరైతే కంప్లీట్ చేస్తారో దాన్ని కూడా 1 ఇయర్ ఎక్స్పీరియన్స్ తీసి కన్సిడర్ చేస్తామని చెప్పి మెన్షన్ చేయడం జరుగుతుంది. కానీ ఇక్కడైతే అలా కన్సిడర్ చేయరంట. Would not be counted as post qualification work experience అని మెన్షన్ చేయడం జరిగింది. Cut off date, crucial date వచ్చేసరికి మనకు ఫిబ్రవరి 29. అప్లికేషన్ ఎలా పెట్టుకున్నాం? ఆన్లైన్ అప్లికేషన్ అయితే మ్యాండేటరీ, ఆఫ్లైన్ అయితే ఏముండదు. మళ్ళీ ఆన్లైన్ అప్లికేషన్స్ అయితే యాక్సెప్ట్ చేస్తారంట. డేట్ వచ్చేసరికి ఫిబ్రవరి 10th 8 hours నుంచి మార్చ్ 10th 17 hours వరకు RFCL website. Official website వచ్చేసరికి www.rfcl.co.in లో కెరియర్స్కి వెళ్తే మనకు అడ్వర్టైజ్మెంట్ విజిబుల్గా ఉంటుంది, అక్కడ నుంచి అప్లై చేసుకోవచ్చు. సెలక్షన్ ప్రాసెస్ వచ్చేసరికి సిబిటి ఉంటుంది.
టెస్ట్ సిటీస్ వచ్చేసరికి మనకు త్రూఅవుట్ ఇండియా ఇచ్చారనమాట. అహ్మదాబాద్, బెంగళూరు, భోపాల్, భువనేశ్వర్, చండీగఢ్, చెన్నై, ఢిల్లీ, NCR, Guwahati, Hyderabad, indoor, Jabalpur, Jaipur, Jammu, Karimnagar, Kolkata, Kurnool, Lucknow, Nagpur, Mangalore, అలా మెయిన్ మెయిన్ సిటీస్ అన్నీ అయితే మెన్షన్ చేయడం జరిగింది ఎగ్జామినేషన్ సెంటర్కి. Candidates would require to select two preference. మనం రెండు ప్రిఫరెన్స్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. దాని నుంచి మనకు ఎగ్జామినేషన్ సెంటర్ అనేది అలాట్ అవుతుంది. సిబిటి వచ్చేసరికి, సిబిటి ప్యాటర్న్ వచ్చేసరికి టూ పార్ట్స్లో ఉంటుంది, discipline related and aptitude related. Medium of test will be in Hindi and English. Duration వచ్చేసరికి 2 అవర్స్ ఉంటుంది, 120 minutes. Total number of questions వచ్చేసరికి 150, 1 mark each. దాంట్లో మనకు 100 క్వశ్చన్స్ వచ్చేసరికి మన క్వాలిఫైయింగ్ ఎగ్జామినేషన్ ఏదైతే డిప్లొమా కానీ, బీఎస్సీ కానీ, గ్రాడ్యుయేట్ కానీ ఏదైతే ఉందో దాని నుంచి వస్తుంది. రిమైనింగ్ 50 క్వశ్చన్స్ వచ్చేసరికి అందరికి కామన్ ఇది aptitude, general English, aptitude, reasoning and GK or awareness. Negative marking అయితే లేదు. డేట్స్, రిజల్ట్స్ ఇవన్నీ మనకు అఫీషియల్ వెబ్సైట్లోనే మెన్షన్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో, అప్లై చేయాలనుకుంటారో వాళ్ళు వెబ్సైట్ని రెగ్యులర్గా విజిట్ చేస్తూ ఉండాలి. ఫైనల్ సెలెక్షన్ వచ్చేసరికి ప్యూర్లీ మెరిట్ బేసిసే. ఏదైతే సిబిటీలో వచ్చిన మార్క్స్ ఉంటాయో దాన్ని బట్టి మనకు సెలక్షన్ అనేది జరుగుతుంది. అపాయింట్మెంట్ అండ్ ప్లేస్మెంట్ వచ్చేసరికి డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయిన తర్వాత మనకు అలాట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు మనం పోస్టింగ్ ఎక్కడ ఉంటుంది అనేది. ఒక ఆఫీస్ అసిస్టెంట్ గ్రేడ్ 3, ఇది ఒక్కటి మాత్రమే మనకు నోయిడా ఏదైతే కార్పొరేట్ ఆఫీస్, హెడ్ ఆఫీస్ ఉందో అక్కడ మాత్రం పోస్టింగ్ ఉంటుంది. మిగతా అన్నిటికీ మనకు రామగుండం, తెలంగాణ, కరీంనగర్, పెద్దపల్లి డిస్టిక్లోనే పోస్టింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో క్యాండిడేట్స్ ఎవరైతే మినిమం ఎలిజిబిలిటీ కండిషన్స్ తోటి ఎగ్జామినేషన్స్ కోసం, జాబ్స్ కోసం ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళైతే ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోండి అని చెప్తున్నాం. సో మెయిన్ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చేసరికి మనకు crucial date for all considerations వచ్చేసరికి 29th Feb. Application start వచ్చేసరికి February 10th. Application end date వచ్చేసరికి 10th March. So candidates ఎవరైతే మినిమం రిక్వైర్డ్ క్వాలిఫికేషన్స్ తోటి, ఎక్స్పీరియన్స్ తోటి ఎవరైతే ఉన్నారో మన తెలుగు వాళ్ళకి ఇది మంచి అవకాశం అని చెప్పొచ్చు. ఎందుకంటే తెలుగు స్టేట్లోనే సెంట్రల్ గవర్నమెంట్ జాబ్ తెలుగు స్టేట్లోనే దొరుకుతుంది కాబట్టి పెద్దపల్లి. సో క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో అప్లై చేసుకోండి. మీ ఫ్రెండ్స్ కూడా ఈ ఇన్ఫర్మేషన్ షేర్ చేయండి ఈ రిక్రూట్మెంట్ గురించి.
మన కంటెంట్ నచ్చినట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని మన టెక్నికల్ బ్యాక్గ్రౌండ్ మీద పడే జాబ్స్ అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తూ ఉంటాను. సపోర్ట్ చేయండి.